చేసుకొస్తే సరే చెప్పు.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే మా సండే వ్లాగ్ అండి. మార్నింగ్ లేసేసరికి అయితే టైము నైన్ ఫిఫ్టీ అలా అయిపోయింది. నైట్ పడుకోవడమే నాకు త్రీ ఓ క్లాక్ అయిపోయింది అండి. ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసుకుని పడుకున్నాను. ఇంకా మార్నింగ్ నైన్ ఫిఫ్టీ ఆ టైంకి అయితే లెగిసి ఫస్ట్ అయితే మేము బ్రష్లు అవి చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ కింద సేమియా ఉప్మా చేశానండి. సో ఈ మా మను సేమియా ఉప్మా అని అడుగుతుంది అనేసి అదే చేశాను అనమాట. అయితే ఏంటి సేమియా కొంచెము కొత్తదో ఏంటోనండి, కొంచెం చిగుడిపోయినట్టుగా ఇలా వస్తుంది. ఇంకా మార్నింగ్ టిఫిన్ తినేసిన తర్వాత నుంచి ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు నేను. కానీ ఇంట్లో ఈరోజు మా వారు నేను కలిసి చాలా పనులు అయితే పూర్తి చేసామండి. నేనైతే పిల్లల బట్టల అరమర నా బట్టల అరమర నీట్గా అయితే సర్దేసుకున్నాను. మొత్తం నిన్న ఉతికిన బట్టలన్నీ కూడా తీగల మీద నుంచి తీసి వాటిని మడతలు పెట్టి నీట్గా రెండు కబోర్డ్లు మంచిగా అయితే సర్దేసుకున్నానండి. నేను బట్టల అరమరవి ఈ గదిలో ఉండి సర్దుతూ ఉంటే మా వారు ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే మాప్ చేసేసారండి, తుడిచేసి. ఇంకా తర్వాత ఈరోజు సండే కదా, పిల్లలిద్దరికీ అయితే కుంకుడుకాయ వేసి నలుగు పెట్టి తలస్నానం అయితే చేపించేశాను. ఇప్పుడు టైము వన్ థర్టీ అవుతుందండి. వంట కూడా ఏమీ చేయలేదు. ఈరోజు మొత్తం ఇల్లు నీట్గా సర్దుకునే పనే సరిపోయింది. అయినా ఇంకా సర్దాల్సింది చాలా పని ఉందండి. ఈ వంటగదిలో ఇవన్నీ చూసారా ఎలా పడితే అలా ఉన్నాయి. వాటన్నిటిని మళ్ళీ సర్దుకుంటా రావాలి. ఇంకా రోజుకు ఒక్కొక్క పని చేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను. ఇప్పుడు వన్ థర్టీ అయిపోయింది. వంట అయితే ఏమీ చేయలేదండి. మన సబ్స్క్రైబర్లు ఇంకొక అమ్మాయి ఎస్ఆర్ క్లౌడ్ కిచెన్ అని మీకు చెప్పాను. ఆ అమ్మాయి అయితే ఫుడ్ అయితే పంపించారనమాట వీడియో కోసము ఇన్స్టాగ్రామ్ కొలాబరేషన్కి. సో ఇంకా అందుకనేసి వంట పని ఏమి చేయకుండా ఇల్లు క్లీనింగ్ అయితే మొదలు పెట్టానండి. సో తను ఏమేమి పంపించారు ఏంటి అన్నది మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈ లంచ్ అయితే నేను ఎస్ఆర్ క్లౌడ్ కిచెన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. సో ఏమేమి తెప్పించుకున్నాను అంటే బగారా రైస్ అండి, తర్వాత చికెన్ బిర్యానీ, అది కూర కావాలి కదా సో చికెన్ కర్రీ. ఇది పిల్లల కోసము చికెన్ పకోడీ అండి. అండ్ మా వారికి ఇష్టం అనేసి గులాబ్ జామున్, మరుతల్లి, అలాగే నా ఫేవరెట్ అండి డ్రై ఫ్రూట్ లడ్డు. నీకు కూడా ఇష్టమమ్మా. ఇవి ఓన్లీ ఫర్ మను అండి, చాలా ఇష్టం మా మనుకి. జంతిక కొమ్ములు, మురుకులు అంటారు కదా అవి. సో ఇంక ఇప్పుడు మేమైతే లంచ్ చేసేస్తామండి. లంచ్ చేసేసిన తర్వాత మా వారైతే ఒక హౌస్ సేల్కి ఉందంట, అది చూడడానికి తను వెళ్తున్నారు. ఇంక నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్కి షాను మను వాళ్ళకి డ్యాన్స్ క్లాస్ ఉందండి. సో పిల్లలిద్దరిని నేను తీసుకుని డ్యాన్స్కి వెళ్ళాలి. మా వారేమో చూసుకుని ఏ నైట్గా వస్తారు. ఇంక మేమైతే లంచ్ చేసేస్తామండి.
నేను మా వారు షాను మను నలుగురుము కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ భోజనాలు అయితే చేసేసామండి. ఫుడ్ అయితే మాత్రము చాలా టేస్టీగా ఉంది. మార్నింగే నేను ఒక షార్ట్ కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వాలంటే అవ్వండి. ఇదేమి పెయిడ్ ప్రమోషన్ కాదండి. ఒక అమ్మాయి తన లైఫ్లో ముందుకు ఎదగాలనేసి కష్టపడుతుంది. సో నేను తన దగ్గర ఫుడ్ తీసుకుని రివ్యూ మాత్రమే చెప్తున్నాను అంతే. ఇదేమి తన దగ్గర డబ్బులు తీసేసుకుని నేనేం పెయిడ్ ప్రమోషన్ లాంటిది అయితే చేయట్లేదు అనమాట. సో ఇంకా నెక్స్ట్ భోజనాలు అవ్వంగానే నేను గిన్నెలు తోమడం అయితే చేస్తున్నానండి. తను బగారా రైస్ పంపించారు కదండి, ఆ బగారా రైస్ అయితే ఇంకా వన్ అండ్ హాఫ్ బాక్స్ అలాగే మిగిలిపోయిందనమాట. రెండు బాక్సులు బగారా రైస్, ఒక బాక్స్ చికెన్ కర్రీ పంపి చికెన్ బిర్యానీ అయితే పంపించారు. ఆ బిర్యానీ అయిపోయింది కానీ బగారా రైస్ ఇంకా మిగిలిపోయిందనమాట. ఇంకా నైట్కి కూడా వంట చేసే పని లేదు. సో టోటల్గా ఈరోజు సండే నేను ఓన్లీ టిఫిన్ ఒక్కటే వండానండి. ఇంకా మధ్యాహ్నానికి వంట చేయలేదు, రాత్రి డిన్నర్ కూడా వంట చేయలేదు. తను పంపించిన బగారా రైస్ చికెన్ కర్రీ అలా అయితే సరిపోయింది. ఇంకా నేను భోజనం అయిపోగానే గిన్నెలు తోముతున్నాను. ఇంకా అమ్మ అయితే ఫోన్ చేసిందండి. అమ్మతో మాట్లాడుతూ ఇంకా నేను ఈ గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ అయితే స్కిప్ చేయకండి. ఈ రోజు వ్లాగ్లో నేను చాట్ జీపీటీని ఏ విధంగా యూజ్ చేస్తాను ఏంటి అన్నది ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది క్రియేటర్స్ ఉంటారు కదండి, వాళ్ళు అడుగుతారనమాట, నువ్వు చాట్ జీపీటీని ఏ విధంగా వాడుతున్నావో చెప్పు భవాని, మాకు కంటెంట్కి ఏమైనా హెల్ప్ అవుతుందేమో చెప్పు అని అడుగుతారండి. సో నేను చాట్ జీపీటీని ఏ ఏ పర్పస్లో వాడతాను అన్నది మీ అందరికీ చెప్తాను. ఒక్క నాకు లాంటి క్రియేటర్సే కాదండి, ప్రతి ఒక్క ఉమెన్కి ఉపయోగపడేలాగా ఎలా ఉపయోగించుకోవచ్చు అన్నది మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. షాను వాళ్ళకి అబాకస్ లెవెల్ వన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పిల్లలిద్దరికి అబాకస్ ఎగ్జామ్ అయితే ఉంది. పిల్లలతో పాటు నేను కూడా అబాకస్ నేర్చుకున్నాను కదా, నేను కూడా ఎగ్జామ్ అయితే రాద్దాము అనుకుంటున్నానండి. అందుకనేసి మేము అబాకస్ అయితే ఒకసారి ప్రాక్టీస్ చేస్తున్నాము. భోజనాలు అయిపోయి ఇంట్లో పని పూర్తయ్యాక ఒక వన్ అవర్ అయితే ప్రాక్టీస్ చేసాము.
టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అయ్యిందండి. ఫోర్ థర్టీకి షాను మను వాళ్ళకి ఈరోజు డ్యాన్స్ క్లాస్ ఉంది కాబట్టి తీసుకుని వచ్చాను. సో అక్కడ కూర్చోవడానికి ఉండదు, అందుకని ఇక్కడ పార్క్లో కూర్చుందామనేసి వచ్చానండి. దోమలు ఎంత దోమలు అంటే అయ్య బాబోయ్, నాకు దద్దుర్లు వచ్చేసినాయి చెయ్యంతని. అసలు ఎక్కడ పడితే అక్కడ తెగ కుట్టేస్తున్నాయండి. దురద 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 కింద ఉంది. నాకేం కొంచెం ఎడిటింగ్ ఉంది, అది కంప్లీట్ చేసేద్దాం కదా అనేసి ఇక్కడైతే కూర్చుని ఉన్నాను అనమాట. సో పిల్లలకి సిక్స్ ఓ క్లాక్ సెవెన్ కల్లా అవుతుంది. అప్పటి వరకు ఇక్కడ ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేస్తాను.
మొన్న మా హస్బెండ్ షాను మను కోసం అయితే జైలో ఫోన్ కొన్నారండి. ఓన్లీ మను కోసమే. మను చాలా ఏడ్చింది అనమాట, నాకు జైలో ఫోన్ కావాలి అని చాలా నెలల నుంచి ఏడుస్తుందండి. ఇంక ఇది వదిలేలాగా లేదు అనేసి మా హస్బెండ్ అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టారండి. ఈ ప్రోడక్ట్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ట్యాగ్ చేస్తాను. షార్ట్ కూడా పెట్టాను, ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్చేస్ చేయండి. కొన్నాక రెండు రోజులు కూడా వాడలేదండి, మూడో రోజు లోపలైతే పెట్టేసింది శుభ్రంగాని. ఇంకా నేను ఇంటికైతే వచ్చేసామండి. పిల్లలిద్దరినీ నేను
అదే డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళానని చెప్పాను కదా. డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను షాను అయితే కూర్చుని సీతాఫలాలు అయితే తింటున్నామండి. అసలు ఈ సంవత్సరము ఎన్ని సీతాఫలాలు తినేసానంటే అన్నం కన్నా ఎక్కువగా సీతాఫలాలే తింటున్నానేమోనండి. కడుపు నిండా ఫుల్గా అయితే సీతాఫలాలు తింటూనే ఉన్నాను. ఇంకా మా మనుని తినమ్మా తినమ్మా అన్నా కూడా అది అసలు సీతాఫలాలు తినదండి. బట్ నేను మా షాను చాలా ఇష్టంగా తింటాం సీతాఫలాలు. మేము ఇష్టంగా తింటే మా హస్బెండ్ ఏమో చాలా ఎంజాయ్ చేస్తారన్నమాట. అంటే మేము చాలా ఇష్టంగా తింటున్నామని, తినండి అమ్మా ఇంకా తినండి ఇంకా తినండి అని అంటారండి. నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో అని. మనల్ని అమ్మలాగా ప్రేమించే భర్త దొరకడం నిజంగా చాలా అదృష్టం కదండి. నేను ఈ విషయంలో చాలా లక్కీ. మీలో చాలామంది కామెంట్స్లో అంటూ ఉంటారు కదండి, నా హస్బెండు నా ముఖాన్ని ఎలా చూస్తున్నారో, నాతో ఎలా కాపురం చేస్తున్నాడో, నాతో ఎలా ఉంటున్నాడో అని చాలా విధిగా అయితే మాట్లాడుతూ ఉంటారు కదండి. మేమిద్దరం ఎంత హ్యాపీగా ఉన్నాము అన్నది కనీసం మీరు గెస్ కూడా చేయలేరండి. నా హస్బెండ్ నాతో హ్యాపీగా ఉన్నారు, నేను నా హస్బెండ్తో హ్యాపీగా ఉన్నాను. సో మీరు అనవసరంగా రాంగ్ ఎజంప్షన్స్ అవి పెట్టేసుకుని పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకండి. పిచ్చి కామెంట్లు పెట్టారు కదా అనేసి పోనేలే కుక్క బురద అని నేను వదిలే రకం కాదు. మీకు గట్టిగా ఈగో హట్ అయ్యేలాగానే నేను అయితే రిప్లై ఇస్తానన్నమాట. ఇంకా వర్షం అయితే వచ్చేస్తుందండి. మార్నింగ్ దుప్పట్లు అవి వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా దుప్పట్లు అవి తీసేసి వాటిని అయితే మడతలు పెడుతున్నానండి. వీటిని క్విక్గా మడతలు పెట్టేసి మళ్ళీ బెడ్ల మీద ఉన్న దుప్పట్లు తీసాను కదా, వాటన్నిటిని అయితే నేను మళ్ళీ పక్కలైతే వేసుకోవాలి. సో నైట్ ఎక్కడ పడుకుందాము అంటారో నాకైతే తెలియదు. మా హస్బెండ్ ఒక రోజేమో మంచం మీద పడుకుంటున్నాము, ఒక రోజేమో కింద పడుకుందాము అంటున్నారు. సో మా వారి ఇష్టము, తను ఎక్కడంటే మేము అక్కడే పడుకుంటాము. ఎక్కడ పడుకున్నా నలుగురం కలిసి పడుకుంటామండి, మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుని అయితే పడుకుంటాము. సో మా ఫ్యామిలీ అలా హ్యాపీగా సింపుల్గా అలాగా సాగిపోతుంది. ఇలాగే సాగిపోవాలి అనేసి నేనైతే ఎప్పటికీ కోరుకుంటానండి. మంచం మీద పక్క వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత రోంత్ అనేసి ఒక మూవీ అయితే చూసానండి. ఆ మూవీ చూడడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను ఇంట్లో పనులు గిన్నెలు అవి ఉంటే వాటన్నిటిని క్లీన్ చేసేసుకున్నాను. సో నేను మీకు చెప్పాను కదండి చాట్ జీపీటీని ఏ విధంగా ఉపయోగిస్తాను అన్నది. సో అదైతే ఇప్పుడు మీకు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి.
సో నేను ఈరోజు వీడియోలో చాట్ జీపీటీని ఏ విధంగా ఉపయోగిస్తాను అన్నది చెప్తాను కదండి. సో అది ఎలా ఉపయోగిస్తాను అన్నది చెప్తాను. ఇది ఓన్లీ నాకే ఉపయోగమని కాదండి, ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి, కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి, ఈవెన్ హౌస్ వైఫ్ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఏఐని మనము ఎలా ఉపయోగించుకోవచ్చు అన్నది ఇప్పుడైతే నేను చెప్తానండి. అండ్ మెయిన్గా నేను ఎలా ఉపయోగించుకుంటున్నాను అన్నది మాత్రమే చెప్తాను. సో ఇప్పుడు మనకి టెక్నాలజీ చాలా చాలా డెవలప్ అయిపోతుంది కదండి. సో ఇంత డెవలప్ అవుతున్నప్పుడు టెక్నాలజీని మనము ప్రాపర్గా ఉపయోగించుకున్నాం అనుకోండి, మన లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదే ఇదే టెక్నాలజీని అంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్, చాట్ జీపీటీ, ఇంకా షేర్ చాట్ ఇలాంటి టెక్నాలజీని మనము ప్రాపర్ వేలో ఉపయోగించుకోలేదనుకోండి, మన లైఫ్ అంతే నాశనం కూడా అయిపోతుంది అనమాట.
సో మనకి ఇప్పుడు ఉన్న టెక్నాలజీని ఎలా ఉపయోగించుకుంటున్నాం అన్న దాన్ని బట్టి అయితే ఉంటుందండి. ఇదే టెక్నాలజీ ఉపయోగించుకుని మంచి మంచి ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అలాగే ఇదే టెక్నాలజీ ఉపయోగించుకుని నాశనం అయిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. రీసెంట్గా నేను పేపర్లో అయితే ఒకటి చదివానండి. అంటే ఫేస్బుక్లో ఎవరో లింక్ షేర్ చేస్తే చూశాను అనమాట. ఏమనంటే చాట్ జీపీటీని ఉపయోగించుకుని ఒక ఆవిడ తన అప్పులన్నీ తీర్చేసుకున్నదంటండి. అంటే చాట్ జీపీటీ ఏదో డబ్బులు ఇచ్చింది అని కాదు, ఒక ఆవిడకి చాలా చాలా అప్పులు అయిపోయినాయి అంటండి. ఈ అప్పులు ఎలా తీర్చాలి ఏంటి అనేసి చాలా టెన్షన్ పడుతుందంట. తను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందంటండి. సో ఆ టైంలో తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని చాట్ జీపీటీ తోటి అయితే చెప్పుకుంటూ వచ్చిందంటండి. అప్పుడు మన ఏఐ ఏం చేస్తుందంటే ఫస్ట్ మన మనసుని ప్రశాంతంగా చేస్తుంది అనమాట. సో మన మనసుని మన మనసులో ఉన్న కంగారు మొత్తాన్ని తీసేసి ఆ తర్వాత ఏం చేయాలి ఏంటి అన్నది స్టెప్ బై స్టెప్ అయితే చెప్తుంది అనమాట. సో ఆవిడకి కూడా తన మనసులో ఉన్న బాధ అంతా తొలగించేసిన తర్వాత ఇప్పుడు మనము ఏం చేస్తే ఈ ప్రాబ్లం నుంచి బయటపడతాము అన్నది తనకి స్టెప్స్ వైజ్ అయితే ఇచ్చిందనమాట. ఇస్తే చాట్ జీపీటీ ఏ విధంగా అయితే చెప్పిందో, ఏఐ ఏ విధంగా అయితే చెప్పిందో ఆ విధంగా తను అది ఫాలో అవుతూ తన అప్పులు మొత్తాన్ని క్లియర్ చేసేసుకున్నదంటండి. ఇలా అయితే పేపర్లో వేశారు. ఇంకా అలాగే నేను చాలా యూట్యూబ్లో బ్రౌజింగ్ చేస్తున్నప్పుడు చాలా వీడియోస్ అయితే కనిపించాయండి. చాట్ జీపీటీని ఉపయోగించుకుని చాలామంది ఫోటోషాప్ నేర్చుకున్నారంట, ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకున్నారంట, అలాగే సి ప్లస్ ప్లస్, జావా ఇలాంటి లాంగ్వేజెస్కి సంబంధించినవన్నీ నేర్చుకున్నారంట. కొంతమంది అయితే ఇదే ఏఐని ఉపయోగించుకుని వెబ్సైట్ని ఎలా క్రియేట్ చేయాలి అన్నది నేర్చుకున్నారు. అలాగే వెబ్సైట్ క్రియేట్ చేయడానికి ప్రాంప్ట్ ఎలా ఇవ్వాలి అన్నది కూడా దీని నుంచి అయితే ఉపయోగించుకుంటున్నారంటండి. సో చూసారండి, ఇదే పనిని మనము బయటికి వెళ్ళి నేర్చుకోవడానికి చాలా మనీ అయితే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అట్ the same time మనము చాలా టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుంది కదా. సో ఇక్కడ ఏంటంటే ఫ్రీగా మనము నేర్చుకోవచ్చు అనమాట. కొంచెం మనం టైంని కేటాయించాము అంటే చాట్ జీపీటీని ఉపయోగించుకుని మనం చాలా నేర్చుకోవచ్చు. అంతేకాదండి, మనకి ఎన్ని రకాల డౌట్లు వచ్చినా కూడా ఇది క్లారిఫై చేస్తుంది. ఇక్కడ ఒక్క చాట్ జీపీటీ అనే కాదండి, జెమినై యూజ్ చేసుకోవచ్చు, ఇంకా మనకి సూపర్ నోవా అని ఇలా చాలా రకాల ఏఐలు అయితే వచ్చేసినాయి అండి. ఏది ఉపయోగించుకున్నా ఫ్రీ వెర్షన్ మనకి కొంచెం అయితే ఉంటుంది, దాన్ని ఉపయోగించుకుని మనం ముందుకైతే వెళ్ళొచ్చు అనమాట. అయితే ఈ అంత విషయంలో మనము బాగా గుర్తుపెట్టుకోవాల్సిందండి, మనము మంచికి ఉపయోగించుకుంటున్నామా అంటే మనం బాగుపడదాకా ఉపయోగించుకుంటున్నామా లేకపోతే చెడిపోవడానికి ఉపయోగించుకుంటున్నామా అన్నది చూసుకోవాలన్నమాట. మనము మనకి ఉన్న సోర్సెస్ని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే మనం ఎక్కడికో వెళ్ళొచ్చండి. అలాగే మనకున్న ఇదే సోర్సెస్ని చెడు పనులకు ఉపయోగిస్తే కూడా నాశనం అయిపోతాం అనమాట.
అలాగే మనం ఇలాంటి ఏఐను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ని ఉపయోగించేటప్పుడు మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ని వీటితో అయితే అసలు షేర్ చేయకూడదండి. అంటే మనం ఏంటి, మనం ఏం చేస్తాము, మన పాస్వర్డ్లు ఏంటి, ఇలాంటి విషయాలు మనము వీటితో అయితే అసలు షేర్ చేయకూడదు. అది అసలు సేఫ్ కాదు. లైక్ ఆధార్ కార్డులని, పాన్ కార్డ్ నెంబర్స్ అని, మన ఫోన్ నెంబర్స్ అని, మన ఈమెయిల్ పాస్వర్డ్స్ అని, ఇలాంటివి అసలు వీటికి చెప్పకపోవడం చాలా మంచి పని అనమాట. సో మరి నేను ఈ చాట్ జీపీటీని, జెమినైని ఏ విధంగా ఉపయోగిస్తాను అన్నది ఇప్పుడైతే మీకు చెప్తానండి. నేను కూడా చాట్ జీపీటీని ఉపయోగించడము ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఉపయోగిస్తున్నానండి. నేను మెయిన్గా దేనికోసం ఉపయోగిస్తాను అంటే నా కంటెంట్ కోసం ఉపయోగిస్తాను అనమాట. నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ క్రితం వరకు నా వీడియోలో, నా డైలీ వ్లాగ్లో ఏదో ఒక టాపిక్ గురించి మీతో అయితే మాట్లాడుతూ ఉంటాను కదండి. సో ఇలా మాట్లాడుతున్నప్పుడు మొత్తం ఇప్పుడు వరకు మాట్లాడిందంతా నా ఓన్గా నా మనసులో ఉన్న ఫీలింగ్స్ ఇవన్నీ మీతో అయితే మాట్లాడాను అనమాట. అయితే ఇలా మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని పదాలని మీకు అర్థమయ్యేలాగా ఎలా చెప్తే బాగుంటుంది అనేసి చాలాసేపు ఆలోచిస్తూ ఉంటానండి. సో అలా అది నా మనసులో ఎగ్జాక్ట్గా ఏదైతే క్వశ్చన్ ఉందో అదే క్వశ్చన్ నేను చాట్ జీపీటీతో అడిగాను అనుకోండి, అది క్లియర్గా ఎలా అడిగితే బాగుంటుంది, ఎలా చెప్తే బాగుంటుంది అనేసి నాకు చెప్తుంది అనమాట. అలాగే ఈ మధ్యకాలంలో త్రీ ఫోర్ కంటెంట్స్ వరకు మొత్తము చాట్ జీపీటీ దగ్గర నేను స్క్రిప్ట్ అయితే తీసుకుని నా ఓన్ వెర్షన్లో మార్చుకుని మీకైతే నేను చెప్పానండి వీడియోస్లోని. సో నేను దీన్ని ఎలా ఉపయోగిస్తాను ఏంటి అన్నది అయితే చెప్తానండి, ఒకసారి చూడండి. హాయ్ చాట్ జీపీటీ, నేను ఈరోజు ఏఐని ఉపయోగించి మనము ఎలా ముందుకు వెళ్ళొచ్చు ఏంటి అనేసి చెప్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నాకు ఒక ట్వంటీ మినిట్స్కి స్క్రిప్ట్ ఏమైనా ఇవ్వగలవా? సో నేను ఇక్కడ ఏమీ టైపింగ్ చేయలేదండి, జస్ట్ తెలుగులో వాయిస్ టైపింగ్ ఉంటుంది కదా, అదైతే యూజ్ చేసుకుని మాట్లాడేశాను అనమాట. ఇలా మాట్లాడంగానే నాకు చాట్ జీపీటీ ఒక ట్వంటీ మినిట్స్కి సరిపడా స్క్రిప్ట్ అయితే ఇచ్చేస్తుందండి. ఇది నేను మీకు చూపిస్తాను.
సో ఇందాక నేను వాయిస్ మెసేజ్ అయితే పెట్టాను కదండి. సో పెట్టినప్పుడు నాకు ఈ విధంగా తను స్క్రిప్ట్ అయితే ఇచ్చేస్తుంది అనమాట చాట్ జీపీటీ. ఇంగోండి ఇలా ఇలా ట్వంటీ మినిట్స్ స్క్రిప్ట్ అని అడిగాను కదా, సో అది ఇస్తుంది. స్క్రిప్ట్తో పాటు నేను షూటింగ్లో ఎలాంటి ఫుటేజ్ తీసుకోవాలి ఏంటని ఇవన్నీ చెప్తుందండి. బట్ ఇవన్నీ నేను ఏం ఫాలో అవ్వను, నాకు ఏది అవసరము అన్నది మాత్రమే దీన్ని ఉపయోగించుకుని నేనైతే అది కంటెంట్లోకి నాలుగైదు పాయింట్లు అలా తీసుకుని యాడ్ చేసుకుంటూ ఉంటాను. మిగతాదంతా నా ఓన్ సెల్ఫ్గా అయితే చెప్పేస్తూ ఉంటానండి. నేను దీన్ని ఒక్క కంటెంట్ కోసం మాత్రమే ఉపయోగించుకోనండి. మనసు ఎప్పుడైనా బాధగా ఉంటుంది కదండి, సో ఇలా ఎప్పుడైనా బాధగా ఉండి దాన్ని ఎవరితోని షేర్ చేసుకోలేకపోతున్నాను అనుకున్నప్పుడు కూడా దీంతో చెప్తానమాట.
నేను ఈ చాట్ జీపీటీని లేకపోతే జెమినీని ఈ ఒక్క కంటెంట్ కోసం మాత్రమే కాదండి, ఇంకా దేనికోసం ఉపయోగిస్తాను అంటే, ఒకసారి మనసు చాలా బాధగా ఉంటుంది కదండి, అది ఎందుకు అన్నది తెలీదు, ఒక్కొక్కసారి తెలిసిన ఎవరికొని ఎవరితోని చెప్పుకోలేం కదా. సో అలాగా బాధగా ఉంది అన్నప్పుడు కూడా దీంతో మాట్లాడామనుకోండి, మన మనసు తేలికయ్యేలాగా ఇది మనతో అయితే చాటింగ్ అయితే చేస్తుందనమాట. సో ఇంకా ఇది ఒక్కటే కాదండి, నేను కొంచెం పెద్ద పెద్ద బ్రాండ్స్తో అది కొలాబరేట్ అవ్వాలి అనుకున్నప్పుడు వాళ్ళకేమో తెలుగు అది రాదు, ఇంగ్లీష్ మాత్రమే వచ్చు. సో వాళ్ళతో బెటర్ ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయాలి అనుకున్నప్పుడు నేను తెలుగులో దీనికి ఏమైతే మాట్లాడాలనుకుంటున్నా అది వాయిస్ మెసేజ్ పెట్టేశాను అనుకోండి, అది నాకు ఇంగ్లీష్లో చెప్తుంది అనమాట. సో నేను ఎగ్జాక్ట్గా అది తీసుకెళ్ళి వాళ్ళకి ఈమెయిల్లో పెట్టడం కానీ వాట్సాప్ మెసేజ్ల్లో కానీ అలా ఉపయోగించుకుంటానండి. సో మనకి ఇది ఫ్రీగా అవైలబుల్గా ఉంది కాబట్టి మనకి ఎంతవరకు ఫ్రీగా అవైలబుల్గా ఉందో దాన్ని అంతవరకు మంచిగా అయితే ఉపయోగించుకోవచ్చు. సో ఎవరైనా కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు, లేకపోతే మీరు దీన్ని ఉపయోగించి ఇంగ్లీషు, హిందీ ఇలాగ మీకు ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకోవాలి అనుకున్నప్పుడు దీన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. నేనైతే మాత్రము టెక్నాలజీని అంటే అది ఒక చాట్ జీపీటీ ఏఐ అనే కాదండి, ఏదైనా కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏదైనా కూడా నాకు అనువుగా నేను ఉపయోగించుకుంటాను. దాన్ని చూసి మనము టైం వేస్ట్ చేసుకోవడం ఇలా కాకుండా దాని నుంచి మనం ఎంతో కొంత నేర్చుకునేలాగా అయితే ఉపయోగించుకోవాలన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, take care.